సమయం ఇది samadhana samayam, samadhana samayam.
లోకం ఎల్లెడలా క్రిస్మస్ కోలాహలం, ప్రపంచం నలుమూలలా క్రీస్తు జనన పండుగ వేడుకల పరిమళం. ఇలాంటి వాతావరణంలో సైతం సువార్త ప్రకటించాలనే అభిమతం యేసు అనుచరుల బృందం సొంతం. జోషి అన్నగారు నేర్పిన క్రమశిక్షణ మేరకు వారి కుమారుడు భక్త సింగ్ గారు చేపట్టిన సువార్తయాత్ర సర్వదా ప్రశంసనీయం, దేవునికి కాంక్షణీయం. క్రిస్మస్ వేడుకలను మాత్రమే జరిగించుకోవడం కాదు, క్రీస్తు సర్వలోక రక్షకుడు అని, ఆయనే పాప విమోచకుడని, ఆయన ద్వారానే మనకు రక్షణ భాగ్యం లభిస్తుందని, ఆయనను నమ్ముకుంటే నిత్యజీవ ప్రాప్తి సాధ్యమని, ప్రపంచం సాంకేతికంగా నాగరికత పరంగా ఎంత అభివృద్ధి చెందినను యేసుక్రీస్తును గూర్చిన సత్యము ఇప్పటికీ తెలియని వారికి తెలియచెప్పాలి అనే సువార్త సంకల్పం బహుగొప్పది. ప్రకాశం జిల్లాలోని అతి మారుమూల గ్రామం గనివానిపాడు. ఎక్కడో దూరంగా విసిరివేయబడ్డట్టున్న ఈ కుగ్రామానికి గతుకుల బాటలో, దుమ్ము ధూళిరేగే మట్టి రూటులో సువార్త ప్రకటించాలనే ఆకాంక్షతో దూరాభారాన్ని సైతం లెక్కచేయక, అందరిలా క్రిస్మస్ సంబరాలలో మునిగిపోక క్రిస్మస్ ముందరి ఆదివారం ఒక మందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ వందలాది మంది గ్రామస్తుల మధ్య సువార్త ప్రకటించిన విశిష్ట కార్యక్రమం భక్త సింగ్ గారి ద్వారా జరగడం దైవ సంకల్పం. స్థానిక యేసు అనుచరుల బృందం ప్రత్యేకంగా యేసు అనుచరుల పరిచర్యను ప్రేమించి వ్యక్తిగతంగా ఏమీ ఆశించకుండా దేవుని నామానికి ఘనత తెచ్చే రీతిలో శ్రమిస్తూ అన్నింటా ముందుండి సహకరిస్తోన్న పులికూరి చైతన్య ఆహ్వానం మేరకు భక్త సింగ్ గారు ఈ ప్రాంతాన్ని దర్శించి అనేక మంది ప్రభువుని ఎరుగని వారి మధ్య సువార్త పరిచర్యను చేపట్టి ప్రభువును గూర్చిన రక్షణా సువార్తను ప్రకటించడం బహు ప్రత్యేకం, సర్వదా ప్రశంసనీయం, దేవునికిది మహిమకరం. మరొక పక్క చిత్తూరు జిల్లా తిరుపతిలో 5 ఏళ్ల క్రితం ప్రారంభించబడ్డ ఒక ఆరాధనా మందిరం పునర్నిర్మాణం చేయబడి విశ్వాసులకు ఆరాధనాయోగ్యంగా రూపొందించబడడం, దానిని దేవుని నామములో ప్రతిష్ఠించడం మరొక మహత్తర దైవకార్యం. ఇలా వివిధ ప్రాంతాలలో యేసు అనుచరుల పరిచర్య దినదిన ప్రవర్ధమానమవుతూ నూతన ఉజ్జీవంతో కొనసాగడం సర్వదా ఆమోదయోగ్యం. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, ప్రోత్సహించండి, సహకరించండి, విరివిగా దైవాశీస్సులను అందుకోండి.
మనల్ని విడవని ఎడబాయని దేవుడు, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, మనుషులు వదిలినా మన పక్షాన ఉండే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పునరుద్ధాన దినం. ఈరోజు మీరు సంఘానికి వెళ్ళినప్పుడు ఏ వాక్యం ద్వారా మీరు బలపరచబడ్డారు? ఏ వాక్యం మీ హృదయాన్ని మార్చిందో ఎప్పుడైనా గ్రహించామా? యెహోవా ప్రభావము గలవాడై మన పక్షమున ఉండే దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు, ప్రాముఖ్యంగా తల్లిగా ఉన్న ప్రమీల ఆంటీ గారు, తన భర్త డాక్టర్ సీతాపతి గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. వారు తెలుసుకొని వారు వెళ్ళలేక వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ఎంతగానో ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా ప్రభువా, తల్లిగారు ప్రమీల ఆంటీ గారిని, తన భర్త డాక్టర్ సీతాపతి గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం. అమ్మగారికి ఉన్న అనారోగ్యంలో మీరు ఆరోగ్యాన్ని దయచేయమని మేము వేడుకుంటున్నాం. మీరు ప్రభావం కలిగిన దేవుడు, మీరు మా పక్షాన ఉండే దేవుడు, మా అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చే దేవుడు అని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని దీవించండి. వీరిద్దరికి ఇచ్చిన సంతానం కుమార్తె సునైన, కుమారుడు మోహిత్, కుమారుడు రిషి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరి భవిష్యత్తుల కొరకే, ఆరోగ్యాల కొరకే, ఆత్మీయ ఎదుగుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సీతాపతి అంకుల్ గారి లోతైన రక్షణ అనుభవం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ప్రమీల ఆంటీ గారికి ప్రభువా సంపూర్ణ స్వస్థత కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న ప్రమీల ఆంటీ గారు, సీతాపతి అంకుల్ గారి కుమార్తె సునయనాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా ప్రభావం గలవాడే మన పక్షమున నుండును. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 21వ వచనం. ఆజ్ఞ, మరణము వరకు నమ్మకంగా ఉండుము. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. సూక్తి, సత్యాన్ని మంచిని మీరు ఎంతగా పట్టుకొని నిలబడతారో అంతగా నిజంగా జీవించడానికి మీరు స్వేచ్ఛను పొందుతారు. The more you hold on to the true and the good, the more you are free to really live. అవును తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు మీరు నెరవేర్చమని, ఈ పునరుద్ధానపు రోజు అనేక ఆత్మీయ జీవితాలు, ఆరోగ్యాలు, కుటుంబాలు, వైవాహిక జీవితాలు పునరుద్ధానం పొందుకొనులాగున మీరు సహాయపడి నమ్మకత్వంతో వారందరినీ దీవించమని, ప్రాముఖ్యంగా ప్రభువా ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో, అదేవిధంగా నా తల్లి సమానులైన ప్రమీలాంటి గారు, అంకుల్ గారు, వారి భర్త గారు, అంకుల్ గారు డాక్టర్ సీతాపతి గారు, వారి ముగ్గురు బిడ్డలు మోహిత్, రిషి, సునయన గారి కొరకై బర్త్డే జరుపుకున్న సునయనాన్ని దేవుడు దీవించునుగాక. ఈ ముగ్గురు కుటుంబాలు, వారి బిడ్డలు, ఈ కుటుంబం అంతా మీకు మహిమార్థంగా ఉండలాగున సహాయపడమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
The first point, మన విశ్వాసులుగా మనం జీవిస్తున్నాం, దేవుణ్ణి నమ్మిన వారంగా జీవిస్తున్నామంటే we should always pursue Jesus అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మనం అన్నీ ట్రై చేస్తాం, మనం అన్నీ ట్రై చేస్తాం. మనం ఎప్పుడైతే నిరాశలో ఉంటాం, ఎప్పుడైతే నిస్పృహలో ఉంటాం, we start questioning God, especially the men in the house. Especially మనం ఏ దేవుణ్ణి ఎంత లాస్ట్ కేటగిరీలో పెడతాము అని అంటే మన లైఫ్లో మనము దేవుడి దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడకుండా మనం జీవిస్తూ ఉంటాం. ఇంత దారుణమైన పరిస్థితుల్లో పురుషులు ఎందుకున్నారు ఆలోచించాలి. ఎందుకంటే సాతానుడు చేసేది పురుషుడు దేవుడి సంఘానికి రాకుండా ఉండడానికే సాతానుడు చేస్తాడు. ఎప్పుడైతే పురుషుడు దేవుడి వాక్యాన్ని తెలుసుకుంటాడో, ఎప్పుడైతే పురుషుడు దేవుడి వాక్యంలో బలపడతాడో, సాతానుడు ఓడిపోతాడు మన కుటుంబాలలో అనేది మనం గ్రహించాలి. అంత బలమైన జీవితాన్ని, అంత విశ్వాసాన్ని, అంత శక్తిని దేవుడు మన జీవితాలు మనకు అనుగ్రహించినప్పుడు we always choose to be far from God. మనం ఎప్పుడు కూడా మన జీవితాల్లో బాధ్యతలని, సాకులు చెప్పుకుంటూ, మన జీవితాల్లో వ్యాపారాలని, మన జీవితాలు ఈ పని ఉంది ఆ పని ఉందని చెప్పి మనం దేవుడి నుంచి దూరం అవ్వడానికైనా ఇష్టపడుతుంటాం. కానీ దేవుడికి దగ్గర అవ్వడానికి ఎంతమంది మనం ఇష్టపడుతున్నాం అనేది ఆలోచించాలి. The first point, faith pursues. రెండోది మనం గమనిస్తే అదే యోహాను సువార్త 4వ అధ్యాయం 47వ వచనం. When he heard that Jesus had come from Judea to Galilee, he went and begged Jesus. He begged Jesus to come to Capernaum to heal his son who was about to die. Jesus asked, will you never believe in me unless you see a miraculous signs and wonders? The official pleaded అనే మాట రాయబడి. The official pleaded అనే మాట ఇక్కడ రాయబడి. Two things, government official. ఆ గవర్నమెంట్ అఫీషియల్ ఒక నోబుల్ మ్యాన్, ఒక రాయల్ దానికి చెందిన వ్యక్తి. He is begging and he's pleading. He's begging and he's pleading. రెండోది మనం గుర్తుపెట్టుకోవాలి, when you come to God, when you pursue God, you should be persistent. విశ్వాసంలో ఫేత్ పర్సిస్ట్ అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఆయన యేసయ్య గురించి విన్నాడు, వినుట వల్ల విశ్వాసం కలిగింది. యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు యేసయ్య వస్తానని చెప్పలేదు. మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తే కానీ నమ్మరా అని చెప్పి అన్నప్పుడు first he begged, second he pleaded, దేవా రండి మా దగ్గరికి అని. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించాలి, మన విశ్వాస జీవితంలో పర్సిస్టెన్స్, పట్టుదలతో మనం జీవిస్తున్నాం. మన జీవితాల్లో ఆటంకాలు వస్తాయి, మన జీవితాల్లో శోధనలు వస్తాయి, మన జీవితాల్లో ఎన్నో కష్టాలు వస్తాయి, మన జీవితాల్లో ఎంతో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ మన జీవితాల్లో ఉన్నాయి. మన కోపం తొందరగా వస్తుంది, అహంతో మనం దేవుడి నుంచి దూరమయ్యే పరిస్థితులు ఉంటాయి. మన ఫీలింగ్స్ని బట్టి మన విశ్వాస జీవితం ఉండకూడదు. ఇది ఒక్క మాట చాలా ప్రాముఖ్యంగా. Our feelings should not guide faith, our faith should guide our feelings అనేది గ్రహించాలి. కాబట్టి మన ఫీలింగ్స్ని బట్టి, మూడుని బట్టి మన విశ్వాసం ఉంటుంది. చర్చికి రావాలా, బైబిల్ చదవాలా, లేకపోతే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది మన ఫీలింగ్స్ని బట్టి. నో, Faith always persist. Faith, విశ్వాసంలో పట్టుదలతో మనం జీవించాలి. ఈయన ఒక గవర్నమెంట్ అఫీషియల్ ఏసే దగ్గరికి అప్పటికే ఒకటే అద్భుతం చేసిన ఏసయ్య ఆ ఏసే దగ్గరకు వచ్చి ఆయన అడుగుతున్నాడు. He was literally begging, మా దగ్గరికి రండి, నా కుమారుడు చనిపోయే పరిస్థితులు ఉన్నాడు, మా దగ్గరికి రండి అనే పరిస్థితులు ఉన్నప్పుడు ఏసయ్య వస్తానని చెప్పలేదు. అద్భుతాలు చూస్తారు కదా, నేను రారా అని అన్నప్పుడు he again pleaded. అంత పట్టుదల మన జీవితాల్లో ఉందా? ఏసయ్యని నమ్ముకుంటే ఏదో అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యకార్యం జరిగిపోతాయి కాబట్టి అడిగిందంతా వచ్చేస్తుంది, వెంటనే వచ్చేస్తాయి అనే ఆలోచనలు మన జీవితాల్లో అడగకూడదు. God will some time delay. గుర్తుపెట్టుకోవాలి, దేవుడు కొన్ని మార్లు ఆలస్యం చేస్తారు. ఎందుకంటే మన విశ్వాసంలో ఎంత పట్టుదల ఉంది, మన విశ్వాసంలో ఎంత పట్టుదలతో మనం జీవిస్తున్నాం, ఎంత బలంగా మనం జీవిస్తున్నాము అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. మన జీవితాల్లో బైబిల్లో ఒక మాటను గమనిస్తే ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్లో మనం రాకూడదు ఎప్పుడు కూడా. పాత నిబంధనలు గమనిస్తే నైమాన్ అనే వ్యక్తి ఎలీషా గారి దగ్గరికి ఆయన వచ్చినప్పుడు ఆయన అనుకున్నది ఏంటిది అని అంటే, ఎలీషా గారు వచ్చి చేతి మీద పెట్టి ప్రార్థన చేస్తారు, నాకు కుష్ఠరోగం అంతా వెళ్ళిపోతుంది అని అనుకొని వచ్చాడు. ఎలీషా గారు ముఖం కూడా చూపెట్టలేదు. ఎలీషా గారు ముఖం కూడా గెహాజీని పంపించి యోర్దాను నదిలో 7 మార్లు మునగమని చెప్పు అని మాట వెళ్ళిపోయారు. నైమాన్ గారు కోపం వచ్చింది, నేనేమో ఆయన వచ్చి చెయ్యి పెడతాడేమో, ఆయన నాకు ప్రార్థన చేసి స్వస్థత కలిగిస్తాడేమో అని అనుకుంటే ఆయన నన్ను ముఖం కూడా చూడకుండా యోర్దాను నదిలో వెళ్ళి మునగమంటున్నాడే అనే విధంగా మన జీవితంలో ఆ ప్రీ కన్సీవ్డ్ నోషన్తో చర్చకు రాదు. God will test us, God will teach us. మన విశ్వాసంలో ఎంత పట్టుదలతో మనం జీవించాలని. నేను ఎప్పుడు ఒక మాట ఆలోచిస్తాను. అక్కడ ఓడను కట్టారు, నోవా గారు ఓడను కట్టారు, జంతువులన్నీ వచ్చాయి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని, ఒక నత్త ఓడ ఎలా ఎక్కి ఉండొచ్చు, ఒక స్నేల్ ఓడ ఎలా ఎక్కి ఉండొచ్చు, మీరు ఎప్పుడైనా ఆలోచించారు? ఎప్పుడైనా మీరు ఆలోచించండి. ఆ నత్త పట్టుదలతో నా ఓడకి దగ్గరికి వెళ్ళాలి, ఆ ఓడ నేను ఉండాలి అని చెప్పి ఆ నత్త ఎంతో అద్భుతంగా అది పట్టుదలతో ఓడ ఎక్కింది. ఈరోజు మనం నత్తుంది, కొంతమంది స్నేల్స్ తింటారు కూడా. ఈరోజు మనం తినగలుగుతున్నాం, ఒక నత్తను మనం చూడగలుగుతున్నాము అని అంటే దానికి ఉన్న పట్టుదలతోని ఓడ ఎక్కింది కాబట్టి. ఈరోజు నీ నా జీవితం faith pursues and faith persists. పట్టుదల మన జీవితాల్లో ఉండాలి. మనం ఏ స్థాయిలో ఉన్నాము అనేది కాదు, మనం ఎంత గొప్పవారం అనేది కాదు, మన దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత చదువు ఉంది అనేది ప్రాముఖ్యత కాదు. విశ్వాసము, క్రీస్తు యందు విశ్వాసంలో ఎంత పట్టుదలతో మనం జీవిస్తున్నాం. ఏ శ్రమలు రానియండి, ఏ కష్టాలు రానియండి, ఏ అవమానాలు, ఏ నిందలు మన జీవితాల్లో రాయండి, మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. God is there, God is our refuge, God is our refuge. ప్రతి మాటకి, ప్రతి మాటకి సమాధానం ఇవ్వగలిగిన, ప్రతి అవమానాల నుంచి, నిందల నుంచి మనల్ని బయటకు తీయగలిగిన దేవుడు, మన జీవం కలిగిన దేవుడు. ఇక్కడ ఆయన జీవితంలో ఎంత పట్టుదల మీరు ఆలోచించారు. ఆయన ఎక్కడ నేను ఒక రాయల్ అఫీషియల్ని, నేను పిలవగానే రావాలి అనేది ఆయన ఆలోచించలేదు. He was begging and he was pleading. God did not come.
యేసయ్య రాలేదు, యేసయ్య రాలేదు, యేసయ్య అన్నమాట మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అనే మాట అని అన్నారు. మీరు అక్కడ గమనించండి. The official pleaded, Lord, please come now before my little boy dies. Then Jesus told him, go back, your son will live. And the man believed what Jesus said and started home. The man believed and started home. ఇక్కడ మీరు గమనించాలి, ఆయన నమ్మింది మనిషి మాట కాదు, ఆయన నమ్మింది యేసయ్య మాట. The man believed the Jesus word and he started back అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ఈ వర్సెస్లో నేను వ్యక్తిగతంగా బహుబలంగా నేను బలపడింది, నేను నేర్చుకుంది. అందుకే ప్రతి ఆదివారం నేను ఖాళీగా ఉన్నప్పుడు సండేకి వచ్చి వాక్యంతో నేను బలపడేది ఏంటిది అని అంటే, ఇక్కడ ఒక అన్యుడు యేసయ్య దగ్గరకు వచ్చాడు. He pursued God with persistence. ఆయన దగ్గరకు వచ్చాడు. He was rewarded. He was rewarded. ఆయనకు బహుమానం కలిగింది. ఏంటిదా బహుమానం? ఎందుకు ఆయన జీవితంలో బహుమానం కలిగిందంటే, కానా వివాహానికి యేసయ్యను ఆహ్వానించారు. కానా వివాహంకి యేసయ్య ఆహ్వానించాక యేసయ్య కానా వివాహానికి వెళ్ళారు. కానీ రెండో అద్భుతంలో ఆయన పిలుస్తున్నాడు. ఆ రాయల్ అఫీషియల్ పిలుస్తుంటే యేసయ్య వెళ్ళలేదు. యేసయ్య వెళ్ళకుండా ఆయన కేవలం ఒక మాట సెలవిచ్చారు. Go, your son will live అనే మాట, ఒక మాట ఇచ్చారు. ఈ రాయల్ అఫీషియల్ యేసయ్య మాటని నమ్మి ఆయన బయలుదేరాడు. దీంట్లో ఒక ప్రాముఖ్యమైన అర్థాన్ని మనం గ్రహించవలసింది ఏంటిదనగా, ఎంతమంది ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో దేవుడు మాటని నమ్మి ఆ మాటని తీసుకొని మనం వెళ్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. Faith will reward us. Third point, faith will reward us. విశ్వాసం ఎప్పుడైనా మన జీవితాల్లో మనకు ఒక ప్రతిఫలాన్ని ఇస్తుంది. It will definitely reward us అనేది మన జీవితాల్లో గ్రహించాలి. యేసయ్య ముట్టుకోలేదు, యేసయ్య దగ్గరకు వచ్చి చేయి పెట్టి ప్రార్థన చేయలేదు. కేవలం ఒక మాట సెలవు ఇచ్చారు. ఆ మాటని పట్టుకొని ఆయన ఇంటికి వెళ్ళాడు. ఈరోజు నేను నా జీవితాలు ఆలోచించాను. ప్రతి ఆదివారం ఎంతమంది మన జీవితాల్లో దేవుని వాక్యాన్ని పట్టుకొని మనం ఇంటికి వెళ్తున్నాం? ఎంతమంది మనం ఇక్కడ ఉన్నవారు ఆలోచించాలి. With the word of God we are going back home. ఎంతమంది ఉదయకాలంలో మనం చేసిన ప్రార్థన, లేకపోతే కుటుంబంలో చేసే ప్రార్థన, మన జీవితాల్లో వ్యక్తిగతంగా మనం చేసే ప్రార్థనలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని, ఆ వాక్యాన్ని పట్టుకొని మనం ఆఫీస్కి వెళ్తున్నాం, లేకపోతే మనం ఫీల్డ్కి వెళ్తున్నాం, లేకపోతే మనం వ్యాపారానికి వెళ్తున్నాం అనేది గ్రహించాలి. ఆ వాక్యాన్ని నమ్మి ఒక రాయల్ అఫీషియల్ ఆయన విశ్వాస యాత్రని ఆయన ప్రారంభించాడు. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించాలి. ఆ వాక్యాన్ని నమ్మండి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. Anything is possible if you believe అనే మాట.
మీరు చూడండి, యేసయ్య చెప్పిన వచనాలు, పాత నిబంధనలు ఉన్న వచనాలు ఈ యొక్క అధ్యాయంలోనే మనం he pursued with persistence and he was rewarded. ఆయన అనుకోని ఉండొచ్చు, మెల్లిగా ఆయన స్వస్థపరచబడతాడులే, వెంటనే స్వస్థపరచబడలే అనే విధంగా ఆయన అనుకోని ఉండొచ్చు. కానీ మీరు ఇక్కడ గమనిస్తే, ఎప్పుడైతే ఆయన విశ్వాసంతో యేసయ్య దగ్గరకు వచ్చాడు, ఎప్పుడైతే ఆయన విశ్వాసంలో పట్టుదలతో యేసయ్య దగ్గర ఆయన అడిగాడు, ఆయన జీవితంలో కలిగిన బహుమానంలో ఆయన విశ్వాస నడక ప్రారంభించాడు. ఆయన విశ్వాస నడక, విశ్వాస యాత్ర. He started his faith walk, he started his faith journey. ఆ ఫేత్ వాక్, ఆ ఫేత్ జర్నీలో ఆయన ఎప్పుడైతే ఆయన ప్రయాణం ప్రారంభించాడో, ఎదురుగా ఒకరు వచ్చారు. అయ్యా అయ్యా, మీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు. Your son is alive, your son is alive అనే మాట విన్నప్పుడు ఆయన అక్కడ చేరాక అద్భుతం జరగలేదు. ఈ మాట మీరు చాలా ప్రాముఖ్యంగా, ఆయన అక్కడ చేరాక, అక్కడ ఉన్నాక అద్భుతం జరగలేదు. ఈ మాటని నమ్మి పట్టుకొని ఆయన ఇంటికి ప్రయాణం, విశ్వాస ప్రయాణాన్ని ప్రారంభించగా దారిలోనే ఒక అద్భుతాన్ని ఆయన విన్నాడు. ఏ కుమారుడి కోసమైతే విశ్వాసంతో యేసయ్య దగ్గరకు వచ్చాడు, ఏ కుమారుడి కోసమైతే విశ్వాసంతో యేసయ్య దగ్గర పట్టుదలతో అడిగారు, ఆ విశ్వాసంలో యేసయ్య ఆ కుమారుణ్ణి సంపూర్ణంగా స్వస్థపరిచాడు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో ఆలోచించాలి. పీపుల్ గివ్ అవార్డ్స్ కదా, ఇన్స్టాగ్రామ్స్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ బైబిల్లో మీరు గమనించండి, గాడ్ రివార్డ్స్ your faith. విశ్వాసంలో ఆ రివార్డ్ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక రాయల్ అఫీషియల్ లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్ గురించి ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది అని అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన విశ్వాసంలో మీరు అనుకోవచ్చు, ఈ చర్చ్లో ఉన్నప్పుడు మన జీవితాలు ఏం జరగట్లేదు, మన జీవితాలు ఏ అద్భుతాలు జరగట్లేదు, మన జీవితాలు ఏ ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నా, కుటుంబం ఈ విధంగా ఉందని అనుకోవచ్చు. The answer is within our self. పురుషులుగా నేను చెప్పేమాట, the answer is within our self. మనలోనే ఉంది ఆ జవాబు. మన విశ్వాసంలో దేవుడి దగ్గరికి ఎంత తగ్గించుకొని వస్తున్నాం, మన విశ్వాసంలో ఎంత పట్టుదలతో మనం జీవిస్తున్నాం. మన విశ్వాసము దేవుడి దగ్గరకు ఉండి పట్టుదలతో మనం వస్తే ఆ విశ్వాసం తప్పనిసరిగా ప్రతిఫలం ఇస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే మాటని పట్టుకొని ఆయన ఇంటికి వెళ్ళాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏ దేవుని వాక్యం జీవం కలిగిన వాక్యం. ఈ వాక్యంలో లేనిది ఉన్నది సృష్టించగలిగిన వాక్యం. ఈ వాక్యం అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన వాక్యం. ఈ వాక్యము చనిపోయిన వాటిని తిరిగి లేవనెత్తగలిగిన వాక్యం. ఈ వాక్యం కూలిన దాన్ని తిరిగి కట్టగలిగిన వాక్యం. ఈ వాక్యం కోల్పోయిన దాన్ని తిరిగి రెస్టోర్ చేయగలిగిన వాక్యం. ఈ వాక్యం మన జీవితాల్లో కొరతని సమృద్ధిగా మార్చగలిగిన వాక్యం. ఈ వాక్యం మన జీవితాలని సంపూర్ణంగా మార్చగలిగిన వాక్యం. ఈ వాక్యం మన జీవితాన్ని నూతన పరచగలిగిన వాక్యం. అంత గొప్ప వాక్యము, జీవం కలిగిన వాక్యం మన జీవితాల్లో ఉన్నప్పుడు దేనిపై మనం ఆధారపడుతున్నాం? దేనిపై మనం ఆధారపడుతున్నాం? ఏ స్వశక్తిపై ఆధారపడుతున్నాం? ఏ స్వనీతిపై మనం జీవించే విధంగా మనం జీవిస్తున్నాం? ఏ స్వార్థంతో మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి.
The word of God is a living word. ఇది విశ్వాసంతో మనం పట్టుదలతో మనం జీవించి యేసయ్య దగ్గరకు వస్తే ఆయన తప్పనిసరిగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఈ ఇక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ అఫీషియల్, ఈ రాయల్ అఫీషియల్కి మీరు గమనిస్తే ఆయన ఇంటికి వెళ్ళాక అద్భుతం చూడలేదు, దారిలోనే అద్భుతం చూశారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీరు తండ్రి అయ్యి ఉండొచ్చు, మీరు ఒక భర్త అయి ఉండొచ్చు, మీరు ఒక తోబుట్టు అయి ఉండొచ్చు, మీరు ఒక స్టూడెంట్ అయ్యి ఉండొచ్చు. మీరు ఏ పరిస్థితులు ఉన్నా there is some anxiety, there is some prayer request in your life. మీ విశ్వాస జీవితంలో ఒక ప్రార్థన అవసరం అవుతుంది. మీ విశ్వాస జీవితంలో ఏదో ఒక ఆందోళన ఉంది. మీ విశ్వాస జీవితం ఏదో ఒక కోపం మీ జీవితాల్లో ఉంది. కానీ ఇవన్నిటి నడుమ ఒక విజ్ఞాపన, మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా నేను ఒక విజ్ఞాపన, కమ్ టు జీసస్. యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య దగ్గర పట్టుదలతో ప్రార్థన చేయండి. ఎంత ఆటంకాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, కుటుంబంలో ఎంత అలజడి ఉన్నా, కుటుంబంలో ఎంత భేదాభిప్రాయాలు ఉన్నా, తోబుట్టుల మధ్య ఏ విధమైన పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, I request, come to Jesus with persistence. పట్టుదలతో యేసయ్య దగ్గరికి రండి, తప్పనిసరిగా ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇక్కడ మరణ పడకపై ఉన్న కుమారుణ్ణి, కొద్దిసేపట్లో చనిపోయే కుమారుణ్ణి దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా దేవుడు లేవనెత్తారు. ఈరోజు మీ జీవితాలలో కూడా దేవుడు ఆ కార్యం చెయ్యునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుడు ఆ కార్యము చేయునుగాక. మీరు ఏ పరిస్థితులున్నా God will reward you when you have the faith, when you come with persistence, God will reward you. నాలుగో చివరిగా నేను చెప్పే మాట మీరు ఇక్కడ గ్రహిస్తే, then the father realized that was the very time Jesus had told him, your son will live. And he and his entire household believed in Jesus. This was the second miraculous sign Jesus did in Galilee after coming from Judah. ఇక్కడ మీరు గమనించండి, he and his, ఆయనను ఆయన ఇంటి వారందరూ యేసయ్యను నమ్మెను. ఎవరిని బట్టి జరిగింది ఈ మాట మీరు ప్రాముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని బట్టి తన కుటుంబం అంతా మారింది. ఒక్కసారి మీరు ఆలోచించండి. Faith transforms, faith pursues, faith persists, faith rewards and faith transforms. ఇక్కడ ఈ మాటను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు ఆలోచించండి, ఆ రోజు కానీ ఆ రాయల్ అఫీషియల్, నేను గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తిని, నేను చిటికేస్తే అందరు నా దగ్గరికి రావాలి, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నేనేంటిది ఆయన దగ్గరికి వెళ్ళేది, ఎవరో యూదుడి దగ్గరికి నేనేంటిది వెళ్ళేది అనేది ఆలోచించుంటే ఈరోజు ఆయన గురించి మనం చదివేవారం కాదు. ఆ కుటుంబంలో ఉన్న పెద్ద పురుషుడు, తండ్రి, భర్త, మీరు గమనించాలి. ఆ కుటుంబానికి ఒక అధికారిగా, ఒక శిరస్సుగా ఉన్న ఆ గవర్నమెంట్ అఫీషియల్ని మీరు గమనిస్తే ఆయనను బట్టి కుటుంబం అంతా రక్షింపబడింది. One man One man's faith change the faith of entire the family అనేది మన జీవితాల్లో. ఆ ఎంటైర్ ఫ్యామిలీ ఫెయిత్ చేంజ్ అయిందంటే because one man pursued Jesus, one man had persistence in faith, one man was rewarded. ఆయన యేసయ్య చేసిన అద్భుతాన్ని చూడలేదు, ఆయన యేసయ్యని చూశారు. He did not see a miracle. ఆయన దారిలో ఉన్నప్పుడు అద్భుతం ఆయనకు తెలియదు. ఎప్పుడైతే ఆయనకు చెప్పారో ఆయన కనుక్కున్నాడు, ఇది ఎప్పుడు జరిగింది, ఏ సమయంలో జరిగింది, ఈ సమయంలో ఆయన అదే మాట చెప్పారని చెప్పి ఆయన అద్భుతాన్ని చూడకుండా, అద్భుతాన్ని చూడకముందే యేసయ్య చెప్పిన మాటని నమ్మి ప్రయాణం ప్రారంభించగా ఆయన నమ్మాడు, ఆయన కుటుంబం కూడా నమ్మింది. So I request everybody here, family's faith, family's glory, ఫ్యామిలీలో మిరాకిల్స్, ఫ్యామిలీలో హీలింగ్, ఫ్యామిలీ దేవుడికి మహిమార్థంగా జీవించాలంటే the first and the foremost thing, men of the house has to come to Jesus. పురుషులు దేవుడి దగ్గరికి రావాలి. పురుషుడు విశ్వాసంలో పట్టుదలతో జీవించాలి. పురుషులు ఎప్పుడైతే నమ్ముతారో దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు మీరు కోరుకున్నది మారుస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ కుటుంబం మారింది, దేవుడు మీ కుటుంబాలలో కూడా మార్పును తేనుగాక. ఆమేన్. ఈరోజు మీరు గమనించండి, ఈ కుటుంబంలో ఒక మార్పు జరిగిందంటే ఒకటే రీజన్, ఆయన యేసయ్యను నమ్మాడు, నమ్మిన మాటను తీసుకొని ఆయన ఇంటికి వెళ్ళాడు. ఈరోజు మీరు నమ్మండి, ఆయన మన కోసం మరణించి పునరుద్ధానుడైన దేవుడు, మన పాపాల నిమిత్తం మరణించి పునరుద్ధానుడైన ఆ గొప్ప దేవుడు ఈరోజు మనకి దేవుడుగా మనల్ని ఎంచుకున్నారు అని అంటే మనకు కలిగిన గొప్ప భాగ్యం. ఆ భాగ్యాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. Please use it. మీ జీవితాలలో ఎప్పుడైతే మీరు విశ్వాసంతో నమ్మి ఆ వాక్యాన్ని తీసుకొని వెళ్తారో, మీరే కాదు మీ కుటుంబం కూడా మార్పు చెందుతుంది. మీ ప్రార్థనా జీవితం, మీ విశ్వాస జీవితం, మీ స్వభావం దేవుణ్ణి మార్చే విధంగా, ఎవరికైనా పిల్లలు లేకపోతే మీ భార్యలను ఇంకా ఆధ్యాత్మికంగా బలపరిచే విధంగా, మీరు కుటుంబాలతో ఉంటే, పిల్లలు ఉంటే మీ పిల్లలు ఆధ్యాత్మికంగా బలపడాలి అని అంటే మీ విశ్వాసము, మీ ప్రార్థన మీ కుటుంబాలను, మీ బిడ్డలను మారుస్తుంది. మీరు జీవితాల్లో దేని కొరకైనా మీరు బహుబలంగా మీరు ప్రార్థిస్తుంటే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ విశ్వాసమే మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. ఆ విశ్వాసము దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడివి ప్రభువా. ప్రభువా, ఒక అధికారి తన జీవితంలో ఉన్న పరిస్థితుల్లో ప్రభువా ఎంతో ఉన్నత స్థాయిలో ఆయన జీవించి ఉండొచ్చు, ఎంతో పలుకుబడి ఆయన జీవితంలో ఉంది. ఆయన చిటికేస్తే, ఆయన పిలిస్తే అనేక మంది వైద్యులు ఆయన ఇంటికి రావచ్చు. కానీ తండ్రి, ఆయన జీవితంలో ఆయన ఎంచుకున్నది ఆయన 20 మైళ్ళు ప్రయాణించాడు. యేసయ్య దగ్గరికి నేను వెళ్ళాలి, యేసయ్యని నేను కలవాలి, యేసయ్య దగ్గరికి నా కుమారుడు అనారోగ్యాన్ని నేను తీసుకోవాలని రావాలి అని ఆయన యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పట్టుదలతో వచ్చాడు. ఆయన కుమారుడు కోసం, ఆయన కుటుంబం కోసం ప్రభువా ఆయన బ్రతిమలాడాడు. ఆయన అడిగాడు, యేసయ్య మా ఇంటికి రండి అని అడిగాడు. యేసయ్య మాట సెలవిచ్చారు. ఆ మాటని నమ్మి అతను వెళ్ళాడు. ఈరోజు ఇక్కడున్న వారు తండ్రి ఏ అవసరత కొరకైతే ఇక్కడికి వచ్చారో మాకు తెలియదు ప్రభువా, ఏ ప్రార్థనతోనైతే వారు ఇక్కడికి వచ్చారో మాకు తెలియదు తండ్రి. కానీ ప్రభువా, సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా, మీరు మాట సెలవిస్తే ప్రభువా, ఈరోజు ఎవరైతే ప్రభువా హృదయం బరువుతో వారు వచ్చారు, ఎవరైతే హృదయం విరిగి నలిగిన పరిస్థితుల్లో వారు వచ్చారు, ఎవరైతే ఈరోజు బాధతో వచ్చారో, ఎవరైతే హృదయంలో కన్నీరు కార్చే పరిస్థితుల్లో వారు వచ్చారు, ఎవరైతే కుటుంబ భారముతోని వారు ఇక్కడికి వచ్చారో ప్రభువా, మీరు మాట నమ్మి ప్రభువా, మీ మాట నమ్మి, నా మాటలు కాదు తండ్రి, జీవం కలిగిన దేవుని మాట నమ్మి వారు తిరిగి ఇంటికి వెళ్ళగా ప్రభువా వారి జీవితాల్లో ఒక అద్భుతం జరుగునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఒక్క వ్యక్తి విశ్వాసం తన కుటుంబాన్ని మార్చింది ప్రభువా. ఈరోజు ఇక్కడున్న ప్రతి పురుషుడు యొక్క విశ్వాసం వారి కుటుంబంలో మార్పు రానుగా కానీ మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీరు సహాయపడి మీరు బలపరచమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ప్రభువా, మీ యందు విశ్వాసం మా జీవితాల్లో ప్రతిఫలం ఇస్తుంది. మీ యందు విశ్వాసం కొరత సమృద్ధిగా మారుతుంది ప్రభువా. మీ యందు విశ్వాసం మా జీవితాల్లో కనపడే అసాధ్యం సాధ్యపరచబడుతుందని మేము నమ్ముచున్నాము తండ్రి. కాబట్టి ప్రభువా, ఇక్కడున్న బిడ్డల జీవితాల్లో ప్రభువా ఏ భారము, ఏ కష్టము, ఏ విరిగి నలిగిన పరిస్థితుల్లో వచ్చారు, మీ మాట నమ్మి తిరిగి వెళ్ళగా వారి జీవితాల్లో అద్భుతం జరుగును గాక అని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థత జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా. పురుషులు ఇంటికి ప్రభువా శిరస్సు లాంటి వారని వాక్యం సెలవిస్తుంది. ఆ పురుషులు విశ్వాసము కుటుంబాన్ని ప్రభువా మారుస్తుందనే ఆత్మీయ జ్ఞానంతో ఆత్మీయ విశ్వాస అనుభవంలోకి వారిని నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా. మీరు సహాయపడతారని, మీరు బలపరిచి నడిపిస్తారని అందరినీ మీరు పేరు పేరున దీవించి, ప్రాముఖ్యంగా చేరువచ్చిన బిడ్డలు, సమయాన్ని తీసుకొని వచ్చిన బిడ్డలు ప్రభువా, ఇది యాదృచ్ఛికం కాదు, this is not accidental కాదు, మీ చిత్తము మీరు నడిపించారు. ఈ వాక్యంలో ప్రభువా ఏ పరిస్థితుల్లో ఉన్న ప్రభువా యేసయ్య దగ్గరికి రావాలి, పట్టుదలతో రావాలి. ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ఆయన మార్పు తీసుకొని వచ్చే దేవుడు. ఆ కార్యం వీరి జీవితాల్లో జరిగించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.